ఫ్రాన్స్లో is తీవ్రవాదుల మారణహోమంతో అగ్రరాజ్యాలు అప్రమత్తమయ్యాయి. దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇప్పటికే ప్రకటించిన ఫ్రాన్స్ యుద్ధ విమానాలతో సిరియాలో దాడులు ప్రారంభించగా రష్యా కూడా అదే బాట పట్టింది. సియోన్లో తమ పౌర విమానాన్ని కూల్చివేసిన ఐఎస్పై ఫ్రాన్స్తో కలిసి వైమానిక దాడుల్లో పాల్గొనాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ సైన్యాన్ని ఆదేశించారు.
ఉగ్రవాదంపై పోరు విషయంలో ఇన్నాళ్లు అంటీ ముట్టనట్టుగా వ్యవహరించిన అగ్రరాజ్యాలు ఫ్రాన్స్లో మారణహోమం తర్వాత ఏకమవుతున్నాయి. విభేదాలను పక్కనబెట్టి ప్రపంచ దేశాలను వణికిస్తున్న is ఉగ్రవాదుల్ని పూర్తి స్థాయిలో మట్టుబెట్టాలనే లక్ష్యంతో ముందుకు కదులుతున్నాయి. ఈ మేరకు మధ్యధరా సముద్రంలో నౌకల్ని మోహరించిన పలు దేశాలు సిరియాపై భీకర దాడులకు రంగం సిద్ధం చేస్తున్నాయి. సిరియాలోని is స్థావరాలపై ఫ్రాన్స్ వైమానిక దళాలు ఇప్పటికే దాడులు చేస్తుండగా రష్యా కూడా వారికి తోడైంది. గత నెలలో సినోయ్ ద్వీపంలో పౌర విమానం కూల్చివేసి రెండు వందల ఇరవై నాలుగు మంది ప్రాణాలను బలిగొన్న is తీవ్రవాదులపై ప్రతీకారం తప్పదని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. సినోయ్ విమాన కూల్చివేత ఘటన కారకుల్ని పట్టిస్తే మూడు వందల ముప్పై కోట్ల రూపాయల బహుమతి ఇస్తామన్న ఆయన సిరియాలో దాడులు చేస్తున్న తమ సైనికులను ఫ్రాన్స్తో సమన్వయం చేసుకుంటూ ముందుకు కదలాలని ఆదేశాలు ఇచ్చారు. ఐఎస్పై పోరు కోసం పాశ్చాత్య దేశాలు రష్యాతో కలిసి కూటమిగా ఏర్పడాలని పుతిన్ ఆకాంక్షించారు. ఇప్పటికే అమెరికాతో కలిసి ఇరాక్, ఆఫ్ఘన్ యుద్ధాలు చేపట్టి అనంతరం సిరియాపై దాడులు చేస్తున్న మిత్రపక్షాలకు రష్యా ప్రకటన మరింత బలాన్నిచ్చింది. రాబోయే రోజుల్లో సిరియాలో అధికార మార్పిడి తప్పదని ఫ్రాన్స్కు సంఘీభావం తెలిపేందుకు ఆ దేశంలో పర్యటిస్తున్న అమెరికా విదేశాంగ మంత్రి జాన్ కెర్రీ సంకేతాలు ఇచ్చారు.
It was to assault all sense of nationhood and nation state and rule of law and decency and dignity, and just put fear into the community and say, here we are. And every single country, not just in the region, but around the world, is opposed to what they are doing to the norms of human behavior and the standards by which we try to live.
ఐఎస్పై పోరుకు ఉమ్మడి పోరాటమే శరణ్యమని భావిస్తున్న పలు దేశాలు ఆ దిశగా కార్యాచరణను సిద్ధం చేసుకుంటున్నాయి. ఉగ్రవాదంపై పోరులో సహకారం కోరుతూ ఫ్రాన్స్ అధ్యక్షుడు హోలాండ్ ఈ నెల ఇరవై నాలుగున వాషింగ్టన్లో అమెరికా అధ్యక్షుడు ఒబామా, ఇరవై ఆరున మాస్కోలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ కానున్నారు. అటు ఉగ్రదాడులతో ఆందోళన చెందుతున్న ఫ్రాన్స్కు అండగా నిలవాలని ఐరోపా సమాఖ్య నిర్ణయించింది. ఉగ్రవాదంపై పోరులో ఫ్రాన్స్కు అన్ని విధాలా సాయం అందిస్తామని ప్రకటించింది.